ఆ, కాకినాడ మీది ఇప్పుడు ఏ కంట్రీ అది చెప్పండి.
కాకినాడ. ఒకటండి చిన్న విషయం, ఈ నెంబర్ రావడానికి కొన్ని గొర్రెలకు ఫోన్ చేసుకుంటే నెంబర్
<laughs>
తెలిసిందా? ఇది సమస్య.
ఆ, నాన్న ఉమ్,
మీ నెంబర్ కోసం గిలగిల ఎందుకంటున్నానంటే నేను నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని, బాగా చదువుకున్నాను, ఎంతో కొంత సంపాదించుకుంటున్నాను, నాకు పిల్లలు అందరూ ఉన్నారు.
నాన్న ఆ, ఆ.
కానీ మీతో మీ మీ వీడియో చూడకుండా నాకు కొంచెం ధైర్యం రాదు.
<laughs>
అలాంటిది నేను గొర్రెలకు ఫోన్ చేసుకుని మీ నెంబర్ తెచ్చుకోవాల్సి వస్తుంది.
కానీ మీరు విషయం చెప్పనా, మీరు గొర్రెలకు ఫోన్ చేసి అడిగారు. కొందరైతే నాకు ఫోన్ ఎత్తగానే గురుగారు క్షమించండి అంటారు. అదేమిటయ్యా నువ్వు పరిచయమే లేదు, నిన్ను క్షమించడం ఏమిటంటే గురుగారు నెంబర్ కోసం మిమ్మల్ని తిట్టాల్సి వచ్చింది అంటాడు.
గురు
<laughs>
తిట్ల తిట్టే గురుగారు మీరు తిట్టలేదు, ఆయన ఎక్కువ మాట్లాడుతున్నారండి.
అదే అంటున్నా.
ఒకసారి ఆయన సంగతి ఒకసారి చూడాలి, పక్కన వచ్చేస్తున్నారు మీ నెంబరు.
<laughs>
గురుగారు ఒక్క నిమిషం గురుగారు, ఈ టైంలో మీకు ఫోన్ చేయడం చాలా తప్పు, కానీ నేను నేను సింగపూర్లో ఉన్నాను గురుగారు,
నాన్న అబ్బే కాదు కాదు రామచంద్రం గారు, మీరు చాలా ధర్మబద్ధంగా చేశారు. ఇప్పుడు రాత్రి పదిన్నర ప్రయాణం రైల్లో ఉన్నాం. కానీ చాలామంది గొర్రెలు రాత్రి ఒంటి గంట రెండున్నరకు చేసి దొబ్బుతుంటాయి.
నేను మీ శిష్యుడిని
మీరు చాలా న్యాయంగా ధర్మంగా ఉన్నారు.
గురుగారు. నిజంగా గురుగారు నేను చెప్తున్నాను నేను చెప్తున్నాను ఈ రోజు కలియుగ రాముడు మీరేనండి.
ఆ,
ఎందుకంటున్నానంటే ఎందుకంటున్నానంటే నాకు కొంచెం నాకు కొంచెం టైం ఇవ్వండి గురుగారు.
సార్ చెప్పండి సార్.
ఎందుకంటున్నానంటే సాధువులు ఉన్నారు, ఎంతో మంది స్వాములు ఉన్నారు, ఎంతో ఉన్నారు.
ఆ.
కానీ మీరు మాట్లాడే ఇప్పుడు మనం వ్యాసం వేసుకుని పూజ చేసుకోవడమే కాదు, ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని పూర్తిగా మీరు రక్షిస్తున్నారండి గురుగారు. నిజంగా మీకు కలియుగ దేవుడి కన్నా మీకు దండం పెట్టుకోవడం మిన్న
<laughs> ఆ, క-
అంటే నేను అనుకోలేదు అలా. ఎందుకంటే మీరు హిందూ ధర్మాన్ని ఎలా రక్షిస్తున్నారంటే అసలు తెలియదు. నా నుంచి నేను సహాయం చే మీరు ఎన్నో ఏయో పాంప్లెట్లు తీస్తున్నారు, ఎన్ని తీస్తున్నారు, ఎలా తీస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. మీరు అన్ని డబ్బులు ఇవన్నీ తీసుకోరు, కానీ ఎవరు ఎవరు హెల్ప్ చేస్తున్నారో తెలియదు. దయచేసి నేను మీ శిష్యుణ్ణి, నా నుంచి కూడా నేను ఏదన్నా నా సహాయం, ఎందుకంటే మేము చేస్తే నాకు ఇప్పుడు మేము వెళ్ళి చేస్తామంటే వేరు, గొప్ప వాళ్ళు చేసేది అంటే గొప్ప అంటే నీతి చెప్పేవాళ్ళు వాళ్ళు కొంతమందికి దేవుడిచ్చిన హక్కు అది, అది దేవుడిచ్చిన ప్రసాదం లాంటిది.
సార్
అది మీరు చెయ్యాలి, ఇలాగే చెయ్యాలి, మీ ఆరోగ్యం బాగుంటుంది, వంద సంవత్సరాలు పైబడే ఉండాలి అని మేము కోరుకుంటూ నా నుంచి కూడా మిమ్మల్ని కలవాలని కోరుతూ ఉన్నానండి.
నా సార్ సార్
నిజంగా మిమ్మల్ని కలవలేను, కానీ మీరే అంటారు ఎక్కడున్నా దేవుడు మన దేవుడు మనతోటే ఉంటాడు.
సార్
నేను అలాగే ఆఫీస్కి వెళ్ళి పనిచేసుకున్నాడల్లా ఒక్కోసారి మీ వీడియో నన్ను ఏదో రూపంలో కొంచెం చూసుకుంటే ధైర్యంగా ఉంటానండి.
ఉమ్, ఉమ్,
నిజంగా చెప్తున్నాను. అంటే ఎందుకంటే గురుగారు గురుగారు మీరు మీరు ఎలా వచ్చారో ఏంటో అనే దానికన్నా ఆ, హిందుత్వాన్ని ఇంత ఇంత ధైర్యంగా పక్క- ఆ, బహిరంగంగా మీరు ఎంత స్ట్రాంగ్ ఉంటున్నారంటే, మీరు ఒక చిన్న ఒక పాస్టర్ కూడా చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి.
ఉమ్.
అలా ఏ లైట్లే అనుకోరు మీరు.
<laughs>
ఎంత స్పష్టంగా గురువు గారు మీరు అసలు మీరు మా నాన్న మా నాన్నగారు ఇలాగే ధర్మాలు పాటిస్తూ ఉండేవారండి. మా నాన్నగారు సిద్ధాంతి గారు, అదే మేము కాపులండి, నాయుడు, ఓకేనా, మీ శూద్రం అయినా కూడా ధర్మాన్ని ఎక్కడ వదిలిపెట్టలేదు.
ఉమ్, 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 ఉమ్. అలా లేదు నాన్న రామచంద్ర గారు, రామచంద్ర గారు గుర్తుపెట్టుకోండి, ఎవరైతే ఎవరైతే మన శాస్త్రం చెప్పింది పుట్టుక కాదండి, జన్మనా జాయితే శూద్రః, పుట్టుకతో ప్రతివాడు శూద్రుడే అండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
సంస్కారా ద్విజే భవేత్.
ఉమ్.
ఉదాహరణకి ఇప్పుడు మీరు అట్లే ఉండండి, ఒక చిన్న మొక్క చెప్తాను.
చెప్పండి గురుగారు.
చందురు చందురు వర్ణుని అందా చందమును హృదయారవిందమున జూచి బ్రహ్మానందమనుభవించు వారెందరో మహాను భావులు అందరికీ వందనము, ఎందరో మహాను భావులు. ఇప్పుడు నేను పాడాను కదా,
నమస్కారం గురూజీ.
పాడితే మీ మనసుకి ఏమనిపించింది?
మనశ్శాంతిగా ఉంది గురూజీ. అందరినీ
అవునా? అవునా? మరి ఇప్పుడు నేను ఇలా ఇలా పాడడం అనేది నాకు భగవంతుడిచ్చిన లక్షణం.
మనసు
అది భగవద్ మనకి శాస్త్రాల్లో చెప్ శాస్త్రాల్లో చెప్పారు, నాలుగు లక్షణాలు సహజంగా రావాలి.
This call is being recorded. ఉమ్.
ఏ
గురూజీ, మీ- మీరు మా మీరు పాడిన పాట నేను రికార్డ్ చేస్తున్నానండి. క్షమించాలి.
ఏ మంచిదే, ఏం పర్లేదు, సంతోషం సంతోషం.
చెప్పండి.
ఇప్పుడు ఈ నెలాఖరికి ఇంకో సాంగ్ రిలీజ్ అవుద్ది, అవి మొన్నే రికార్డ్ చేశాం నాన్న.
తప్ప- తప్పకుండా.
అయితే ఈ పాడడం అనే లక్ష్యం నాన్న.
కా- కానీ గురూజీ గురూజీ నా నుంచి ఒక చిన్న వినపం, నా గురించి ఒక చిన్న వినపం.
చెప్పండి నాన్న.
నేను ఏదైనా మీ వెనకాలండి ఒక చిన్న అలా మీతో పాటు ఒక శిష్యుడిగా పనిచేద్దాం అని మిమ్మల్ని.
నాన్న
ఎందుకంటే ఎందుకన్నానంటే మనం మీరు చెప్పే మీరు ఒక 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 చిన్న కథ చెప్పారు. ఓ ఏంటంటే ఒక మూడు భర్త భార్యల మధ్య దేవుడు కనిపిస్తే ఏం కోరుకుంటా అంటే నాకు మంచి ఇంత బంగారం కావాలి అని ఒక ఒక చిన్న విషయం చెప్తే, నేను నలుగురు చెప్తే అబ్బా ఎవరు ఇలా చెప్పింది అంటే లాస్ట్ లో ఆనందమే కదా కావాల్సింది.
అంతేగా,
ఆ, అది చెప్పడం కూడా చాలా ఇంపార్టెంట్ గురించి.
చాలా ఇంపార్టెంట్.
చాలా ఇంపార్టెంట్.
అలా అంటే నేను నేను అలా చెప్తున్నప్పుడు గురూజీ కదా! ఆ మాటలన్నీ గురూజీ మాటలే కదా!
<laughs>
గురూజీ నేను నిజం చెప్తాను గురూజీ, మీరు మీరు దైవ స్వరూపులు.
నాన్న
మీరు ఎల్లకాలం అలా ఉండాలి. కానీ మీరు ఎలా పాంప్లెట్లు ఈట్లికి అన్నికి ఎలా పెడతారో నాకేం అర్థం కావట్లేదు అసలు.
నాన్న నాకు
దయచేసి మమ్మల్ని కూడా మీతో పాటు భాగస్వాములు చేసుకోండి.
నాకు మూడు కావాలి నాన్న. ఆ మూడు ఏమిటంటే, నాకు మొట్టమొదట సమయం ఇచ్చేవాళ్ళు కావాలి, రెండు మేధస్సు, మూడోది స్రోతస్సు, శ్రేయస్సు. అంటే ఆ వస్తువులు. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇప్పుడు ఆ రైల్లో ఉన్నాను, అవి ఎలాగి నీ చేతిలో ఉన్నవి. వా ఇప్పుడు పిల్లోడు నా ఎదురుగా ఉన్నాడు, వాడి మెల్లో మాల, వాడి చేతికో తాడు, వాళ్ళ చెల్లికి ఓ కీచైను, ఓ బృందావన అత్తరబాట్లు ఏవో ఇచ్చాను. ఇంకా టీసీలు వచ్చారు, ఇందులో పనిచేసే స్టాఫ్ వచ్చారు, ఇంకా స్టేషన్లో వచ్చారు.
నేను అలాగే గురూజీ, నన్ను ఏదన్నా చేయమనండి గురూజీ.
నేనేం చెప్తున్నా అంటే ఇవన్నీ ఖచ్చితంగా ఖచ్చితంగా నేను బృందావనం వెళ్తుంటాను కదా, బృందావనంలో ఒక్క షాపులోనే మొన్న లక్షా డెబ్బై ఏడు వేలు కొన్నాం.
నాకు నాకు ఆ సేవ ఇవ్వండి.
ఇంకా వేరే షాపుల్లో మళ్ళీ మళ్ళీ కొన్నాం. అయితే అది సంవత్సరానికి ఒకసారి. అలా కాకుండా ఈ కార్డులు, స్టిక్కర్లు, పేపర్లు ఇవన్నీ ఎప్పుడూ నిరంతరం ఇస్తూ ఉంటాం. అయితే నాకు సూత్రం ఉంది, నేను ఎక్కడ వీడియో కింద సబ్స్క్రైబ్ అని, లైక్ అని, షేర్ అని, కామెంట్ అని, పే చేయమని ఇలా అడగను.
అవునండి.
ఎందుకు అడగను అంటే, నేను భగవంతుణ్ణి నాలుగో అధ్యాయంలో ఇరవై రెండో శ్లోకంలో చెప్పారు, యదృచ్ఛాలాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః.
అవును గురూజీ.
అంటే లభించిన దాంతో సంతోషపడు అని. అయితే మరి భగవంతుడు మెచ్చుకునే పని కదా ఇది, అందరికీ జ్ఞానం పంచడం. కాబట్టి ఈ ఈ ఏకాదశి పేపర్లు ఉన్నాయి. ఉదాహరణకి ఈ ఏకాదశి పేపరు ఎవరిని అడిగాను, దీని మీద రాసి ఉంటుంది. ఆహా, ఇది ఓకే. ఒక ఆయన అంతకుముందు అడిగాము, ఆయన కొట్టించి ఇచ్చారు. ఇంకొకరిని అడిగాం. అలా ఈ ఏకాదశి పేపర్లు, కార్డులు, స్టిక్కర్లు వీటికి మీరు చేద్దురు. నేను మీకు నెంబర్ పెడతాను, దాని విషయం అతనితో మాట్లాడండి, మీరు చేయగలిగి చేయండి. మనం ఇదే కాకుండా రామచంద్ర గారు, ఇదే కాకుండా మీ ఊరు, మీ ఊరు చుట్టుపక్కల మీరు వచ్చినప్పుడు ఒక కోరిక ఉంది, ఇళ్లల్లో గుళ్ళల్లో చేయాల్సిన పని ఏంటంటే ప్రతి ఇంట్లో కిచెన్లో ఈ రెండు శ్లోకాలు పెట్టాలి.
అలాగే గురూజీ.
కిచెన్లో బోర్డు, ఒక బోర్డు, చిన్న బోర్డు, ఆ రెండు శ్లోకాలు విత్ మీనింగు, కావాలంటే ఇంగ్లీషు తెలుగు రెండు భాషల్లో.
అలాగే గురూజీ.
అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే, రికార్డు చేసుకోండి.
అలాగే ఆ, అలాగే గురూజీ, ఒక్క నిమిషం. ఉమ్. మీ మీ రికార్డింగ్ ఆల్రెడీ ఉన్నాయి గురూజీ, బట్ చేయించండి.
చేయండి.
గురూజీ.
అన్నపూర్ణే అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. ఈ శ్లోకం అమ్మవారిని మనం అడుగుతున్నాం, అమ్మా అన్నపూర్ణ నాకు జ్ఞానాన్ని వైరాగ్యాన్ని ప్రసాదించు అని అడుగుతున్నాం. అన్నం కూర పప్పు వేపుడు కాదు. అలాగే ఆ రెండో శ్లోకం బ్రహ్మార్పణం బ్రహ్మహవిత్ బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవతేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినాం. ఇంకేం అడుగుతున్నాం? ఈ ఈ ఆహారం ఏదైతే ఉందో అది బ్రహ్మ, భుజించువాడు బ్రహ్మ, లోపల అరిగేలా చేసేవాడు బ్రహ్మ, ఇదంతా అంతయు బ్రహ్మమే. అంటే నిన్ను నువ్వు ఎప్పుడూ నేను అనేటువంటి భావంతో ఫోకస్ చేసుకోకు, అంతా ఆయనే భగవంతుడే అనేటువంటి భావాన్ని కలిగి ఉండు అని. సో ఈ రెండు శ్లోకాలు, ఒకటి భగవద్గీతలోది, ఇంకోటి ఏమో అన్నపూర్ణాష్టకంలోది. మీ రెండింటిని ప్రతి ఇంటి కిచెన్లో ఉండేలాగా మీ మీ పరిచయస్తులతో ఒక చిన్న ఫ్లెక్సీ లాగో బోర్డు లాగో ఏర్పాటు చేయండి. అలాగే దేవాలయాల్లో ఏం చేయాలి?
అలాగే గురూజీ.
దేవాలయాల్లో ఓ flexi four by four
Call is no longer being recorded.
four by four లేదా ఫైవ్, అది ఎంత కుదిరితే అంత ఫ్లెక్సీ వేసి పిల్లలు పెద్దలు తప్పక ఆచరించండి అని పైన వేసి, కింద స్పాన్సర్ బై రామచంద్ర గారు అది వేసి చక్కగా, ఎందుకంటే ఇంకోటి ఇవ్వాలనే భావన వస్తుంది.
చెప్పండి గురూజీ.
అలా ప్రతి ఊళ్ళో ప్రతి గుళ్ళో ఉండాలి. ప్రారంభం మార్నింగు కరాగ్రే వస్తే లక్ష్మి, తర్వాత భూమి మీద కాలు పెట్టేటప్పుడు సముద్రం వసనే దేవి, స్నానం చేసేటప్పుడు గంగే జమునే చైవ.
ఉమ్.
నేను ఈ శ్లోకాలన్నీ మీకు వాట్సాప్లో మళ్ళీ చెప్తాను. అలాగే
అలాగే గురూజీ.
సూర్యుడికి సూర్య నమస్కారం చేస్తూ సప్తాశ్వరథమారూఢం ప్రసన్నం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవంతం సూర్యం ప్రణమామ్యహం. ఆ తర్వాత స్నానం అయిపోయిన తర్వాత బొట్టు పెట్టుకుని సూర్యుడికి నమస్కారం పెట్టిన తర్వాత చక్కగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే ఈ మహామంత్రాన్ని జపం చేయాలి ఒక నూట ఎనిమిది సార్లు. ఇప్పుడు ఈ రైల్లో నాకు కలిసినటువంటి ఓ పిల్లవాడు, వాడు మంచివాడే, కాకపోతే కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి. He don't have dad but he have little bad, but by the grace of God he come out from that bad. So otherwise I'm going to be rude and I hold rod. <laughs> ఆ విషయం నేను మ్యాడ్. సో వీడికి జపమాల ఇస్తున్నాను. సో
అలాగే.
ఈ ఈ ఈ జపం చేయాలి. దాన్ని నేను ఇవన్నీ మీకు వాట్సాప్లో చెప్తాను. ఇవన్నీ ఫ్లెక్సీ రావాలి. ఈ విధంగా మన మనం మీరు ఖర్చు పెడదాం అనుకున్నటువంటి ధనాన్ని దేవాలయాల దగ్గర ఖర్చు పెడితే, ఆ ఫ్లెక్సీలు నాకు పెడితే మీరు ఫ్లెక్సీకి నాకు లక్ష రూపాయలు ఇచ్చినట్టు అంత ఆనందపడతాను.
అలాగే గురూజీ.
అర్థమవుతుందా? మీరు నాకు చెయ్యాల చేయాల్సిన సహకారం సహాయం ఏమిటంటే ఇంకొకడు ఎడ్యుకేట్ అవ్వడమే నాకు కావాలి.
మీరు చెప్పినట్టు చేస్తాను గురూజీ.
ఈ ఫర్ ఎర్నింగ్ మీద నేను లేను, ఈ ఫర్ ఎడ్యుకేట్ మీద ఉన్నా.
అంతే గురూజీ.
ఎవడైనా నన్ను ఏదైనా మాట అంటే నేను వెంటనే ఫోన్ నెంబర్ పెట్టి నువ్వు అన్నమాట నిరూపించకపోతే అని ఓ తిట్టు తిడతాను వాడిని. ఎందుకని? వాడు అబద్ధం చెప్పాడు కాబట్టి.
అవును.
ఊరికే మాట్లాడేయకూడదు కదా.
అవును గురూజీ.
అందుకని ఇది ఇది ఒక్కటే మీరు ఇళ్లల్లో ఆ రెండు శ్లోకాలు, గుళ్ళల్లో ఈ నేను చెప్పే ఈ విషయాలు వచ్చేలా చూడండి. చాలా చాలా సంతోషం సార్. నేను మరి ఈ పిల్లవాడికి జపం గురించి
కాదు కాదండి, మీ శిష్యుడిని.
సంతోషం నాన్న, చాలా సంతోషం. మీరు.